సో ఏఐ మెషిన్ లెర్నింగ్ వచ్చిన తర్వాత ఎట్లా అవుతుంది?
అది కూడా బాగా కోడింగ్ ఫెసిలిటీస్ ఉంది, కానీ దానికన్నా ఇంకా బాగా
నేర్చుకోవాలి.
ఎక్కుదామా సార్?
వేసుకోవాడా? రండి.
మీరు ఎక్కండి. రమ్మా.
అవును సార్. సార్ కూర్చోండి సార్, నేను చూసుకుంటా. దానా మన
ఎంతమ్మా? ఎంత ఇవ్వాలి?
టికెట్ తీసుకుంటారా? మీరు కూర్చోండి.
ఇస్తారా?
Sir sir sir.
అమ్మా నేను కడుతున్నా. తీసుకో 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 లే, లే, లే. లే, తీసుకో. ఇచ్చేయ్. లేదు, నా దగ్గర తీసుకో. లే, నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటానా? రా అన్న, లేదన్నా అభివృద్ధికి నేను చేపించుకుంటారా?
రండి, మీరు ఇక్కడ రండి, కూర్చోమ్మా. ఏంటమ్మా, ఏం చేస్తావు నువ్వు?
నేను ఫ్లెక్స్ ప్రింటింగ్.
ఏమ్మా?
ఫ్లెక్స్ ప్రింటింగ్ లో చేస్తాను.
ఎక్కడమ్మా?
డిజైనింగ్. విజయవాడ.
విజయవాడ చేస్తావు. ప్రతిరోజు పోయిస్తావా?
ప్రతిరోజు బస్సులో.
ఏం చదువుకున్నామ్మా నువ్వు?
ఇంటర్ వరకు చదువుకున్నాను.
ఇంటర్ చేశాం. ఎంత ఇస్తారమ్మా అక్కడ?
అక్కడ 10 ఇస్తున్నారు.
10,000 ఇస్తారమ్మా.
10,000.
నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
80 రూపీస్ అవుతుంది అప్ అండ్ డౌన్.
80 రూపాయలు పోవడానికి రావడానికి. ఇప్పుడు ఎన్ని రోజులు పని చేస్తావమ్మా?
అంటే 30 డేస్ లో సెలవులు అవి సండేస్ అయిపోను.
ఒక.